నమస్తే, welcome to today eighteen news. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ కాగజ్నగర్ పట్టణంలో మున్సిపల్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఇందులో భాగంగా ర్యాలీలో జిల్లా అడిషనల్ కలెక్టర్ దీపక్ తివారీ, సిర్పూర్ టి శాసనసభ్యులు పాల్వాయి హరీష్ బాబు, మున్సిపల్ చైర్పర్సన్ షహీనా సుల్తానా ర్యాలీలో పాల్గొని ర్యాలీ ప్రారంభించారు. అనంతరం కాగజ్ నగర్ ప్రయాణ ప్రాంగణంలో ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా అడిషనల్ కలెక్టర్ దీపక్ తివారీ మాట్లాడుతూ ఈ నెల ఆగస్టు ఐదవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలన్నారు.
Say no to. Say no to. Say no to. Clean Kagaznagar. Clean Kagaznagar.
ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాం ప్రారంభోత్సవానికి ఆ, వచ్చిన ఇక్కడ వచ్చిన గౌరవ ఎమ్మెల్యే గారికి, ఆర్డీఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, అందరూ కౌన్సిలర్స్, అందరూ మున్సిపల్ స్టాఫ్ అందరికీ నమస్కారం. సో ఈ రోజు నుంచి నైన్త్ వరకు, ఫిఫ్త్ నుంచి నైన్త్ వరకు మనం స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం. ఆ స్వచ్ఛదనం పచ్చ ఆ స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాంలో భాగంగా ఆ, వేరే వేరే యాక్టివిటీస్ మనం కండక్ట్ చేస్తాము. సో ఈ రోజు ర్యాలీ ఇక్కడ జరిగింది. తర్వాత వాల్ పెయింటింగ్స్ కానీ, తర్వాత డ్రైన్ అండ్ పాయింట్స్లో సోక్ పిట్స్ కానీ, తర్వాత శ్రమదానం, ఐహెచ్హెచ్ఎల్ కన్స్ట్రక్షన్స్, వాల్ పెయింటింగ్స్, ఇవన్నీ యాక్టివిటీస్ మనం కండక్ట్ చేస్తాం. సో స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రామ్ అంటే it is a participatory program. So అందరూ సహకారం మనకు కావాలి. ఆ, అందరూ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, అందరూ పీపుల్, అందరు ప్రజలకి సహకారం ఇస్తే ఖచ్చితంగా ఈ సక్సెస్ఫుల్ అవుతుంది. సో ఈ ఈ- ఈ మంత్ ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు నెలలు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మలేరియా, డెంగీ కేసెస్ చెక్ ఎక్కువ అవుతుంది. అందుకంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా ఆ, స్వచ్ఛత మీద ఎక్కువ ఫోకస్ పెట్టుకోవాలి. సో మన మున్సిపల్ డిపార్ట్మెంట్ మున్సిపల్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఫాగింగ్, తర్వాత ఈ అన్ని క్లీనింగ్ యాక్టివిటీస్ ప్రతిరోజు చేస్తాము. సో అందు అందుకే ఈసారి ఈ సంవత్సరం మనకు చాలా తక్కువ మలేరియా, డెంగీ కేసెస్ వచ్చినాయి. సో నెక్స్ట్ త్రీ మంత్స్లో కూడా మంచి కృషి చేస్తే అది కూడా తగ్ తగ్గుస్తుంది. So I request all the people to participate in this program. So మీ అందరూ సహకారం ద్వారా ఖచ్చితంగా ఆ, స్వచ్ఛ కాగజ్ నగర్, స్వస్థ కాగజ్ నగర్ ఆబ్జెక్టివ్ మనం అచీవ్ చేస్తాం. Thank you.